హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే పెసరట్టు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. అందుకోసం అయితే ముందుగా పెసలను బియ్యాన్ని అయితే ఇలా అయితే నానబెట్టి బాగా శుభ్రంగా కడిగేసుకున్నాను. చూడండి, ఇంకా ఇలా అయితే నానాలి. బాగా నానితే, ఎంత బాగా నానితే అంత మెత్తగా అయితే పిండి అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఇంకా ఇలా అయితే మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకొని ఇందులో సాల్ట్ వేసి కలిపి పక్కనైతే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మనము ఎప్పుడైతే తినాలనుకుంటామో అప్పుడైతే పెసరట్టు అయితే వేసేయచ్చు. చూడండి, దీనిలో తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. సరిపడినంత సాల్ట్ వేసేసి ఇంకా కలిపేసుకొని అయితే పక్కన అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇంకా సాల్ట్ అంతా పిండిలో బాగా కలిసేలాగా ఇలా అయితే బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపేసుకొని ఇంకా పక్కన అయితే మూత పెట్టి పక్కన అయితే ఉంచేసాను. ఇంకా మరోవైపు అయితే ఇంకా దోశలోకి అయితే ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా, క్యారెట్, జీలకర్ర అయితే వేసి మొత్తం అయితే ఇలా కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా మనం అయితే పెసరట్టు వేసుకునేటప్పుడు ఇంకా పైన అయితే ఇవి వేసుకొని అయితే పెసరట్టు వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. అందుకోసం ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా అట్టయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఇంకా బాగా అయితే హీట్ అవనివ్వాలి. దోశ పెనం బాగా హీట్ అయిన తర్వాత ఇంకా ఇలా అయితే గెంటితో అయితే పిండి తీసుకొని ఇంకా అట్టయితే వేసేయాలి. చూడండి, ఇలా పలచగా ఎంత వీలైనంత పలచగా అయితే పెసరట్టు అయితే తిప్పుకోవాలి. చూడండి, ఇలా అయితే పెసరట్టు అయితే వేసుకొని ఇందులో అయితే మనం ముందుగా కట్ చేసుకున్న క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర మిశ్రమాన్ని అయితే ఇంకా దోశ మీద అయితే ఇలా వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే దోశ అంతా స్ప్రెడ్ అయ్యేలా ఇలా వేయాలి. ఇలా వేసి ఇంకా ఇందులో అయితే ఆయిల్ అయితే వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఎక్కువే వేసాను నేనైతే. చూడండి, ఇంకా ఇలా వేసేసుకొని ఇంకా ఇందులో అయితే ఆయిల్ వేసి బాగా అయితే ఎర్రగా అయితే దోరగా అయితే కాలనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే ఇంకా ఆయిల్ అయితే ఇలా అయితే వేస్తున్నాను. చూడండి, పెసరట్టు అయితే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఇలా ఉల్లిపాయలతో వేసుకోవడం ఇంకా చాలా టేస్ట్గా అయితే వస్తుంది. చూడండి, ఇంకా ఇలా అయితే దోశ అయితే బాగా ఫ్రై అవుతూ ఉంది. ఇంకా దోశ ఫ్రై అయిపోయాక ఇంకా చూడండి, చాలా వరకు అయితే దోశ అయితే ఫ్రై అయిపోయింది. చూడండి, ఎంత బాగా అయితే ఉందో దోశ అయితే. ఇంకా మనమైతే ఇంకా ఎర్రగా అయితే కాలింది. ఇంకా ఒకవైపు అయితే మనం తిప్పేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇంకా దోశ అయితే తీసేయచ్చు. ఇంకా మనమైతే ఒకవైపు అయితే మడత పెట్టేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. నేను ఎప్పుడైతే ఇలానే వేస్తానో చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.